ఛార్జీలు, మందు రేటు కలిపి విపరీతం పెరిగిపోయింది. అంటే పేదవాడు బ్రతకడం దుర్భరంగా ఉంది. అలాగని పనులు దొరుకుతాయంటే పనులు లేవు. దానికి కారణం ఏంటి? ఒక పక్క ఇసుక కొరత, ఒక పక్క విపరీతంగా రేట్లు పెరిగిపోవడం. ఈ పరిస్థితిలో మళ్ళా మన ప్రభుత్వం వస్తే పేదవాడికి సంబంధించిన కొన్ని కార్యక్రమాలు కలిపి ప్రకటించాం. అది నేను తెలియజేస్తాను. ఈవేళ ఏదైతే బీసీ, ఎస్సీ, ఎస్టీలకి పెన్షన్ ఇచ్చే పెన్షన్ యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కలిపి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే చేస్తాం. ఈ ప్రభుత్వం పెన్షన్ విధానం పెట్టిందే తెలుగుదేశం ప్రభుత్వం. రెండు వందలు ఇచ్చిన పెన్షన్ రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు. మూడు వేలని ముప్పై మూడు మూలుగులు మూలిగి మొన్న పండగ ముందు ఇచ్చినాడు మూడు వేలు. అలా కాకుండా ఒకటే చెప్పమని మాకు చెప్పారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు. ఒకే విషయం చెప్పమని మీకు చెప్పారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వేలు నాలుగు వేలు చేయడమే కదా, కాకుండా అధికారం వచ్చిన తర్వాత నాలుగు వేలు చేయడం కాదు. ఈ వేళ నుంచి ఏప్రిల్, మే, జూన్, జూలైలో పెన్షన్ ఇస్తాం. జూలై పెన్షన్ నాలుగు వేలు, ఈ మూడు నెలలు మూడు వేలు కలిపి ఏడు వేలు ఒకసారి ఇస్తామని తెలియజేస్తూ, అక్కడి నుంచి యాభై యాభై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి మనం లెక్కలను తీసుకొని యాభై సంవత్సరాల వరకు మనం పెన్షన్ యాభై సంవత్సరాలు దాటిన వెంటనే పెన్షన్ ఇస్తామని అందరికీ తెలియజేస్తున్నాను. అంతా ఆడదాని మీద ఆధారపడి ఉంటది. అందువల్ల ఇంటిలో ఎంతమంది మహిళలు ఉన్నా, అత్త కోడలు ఉండొచ్చు, ఆడపడుచు ఉండొచ్చు, ఇంకొక ఆడపడుచు ఉండొచ్చు, ఎంతమంది ఉంటే అంతమందికి నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి ఆడపడుచు అకౌంట్ వేస్తాం. గతంలో ఎలాగైతే పసుపు కుంకుమ కింద పదివేలు పదివేలు ఇచ్చామో అదే విధంగా మరి ప్రతి సోదరి మన అకౌంట్ లో నెలకు పదిహేను వందలు చొప్పున పద్దెనిమిది వేలు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి వాళ్ళ అకౌంట్ వేస్తామని తెలియజేస్తున్నాను. అలాగే పిల్లల చదువులకి మరి దుర్మార్గుడిలాగా ఒక బిడ్డకి ఇచ్చి మిగతా వాళ్ళకి ఇవ్వకుండా అదైనా కోతలు కోసి మరి ఈ నెల ఈ సంవత్సరం ఇవ్వలేదు. అలా కాకుండా ఎంతమంది పిల్లలు చదువుకున్న వాళ్ళు ఉంటే అంతమంది పిల్లలు చదువుకోవడానికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున తల్లికి వందనం కింద మహిళలు అకౌంట్లో వేస్తామని కలిపి సందర్భంగా తెలియజేస్తున్నాను. అసలు సోదరి మల్లారా, మరి ఆవేళ దీపం పథకం ద్వారా
రా రా ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా. అయ్యా పక్కకు నువ్వే.
అలానే ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కింజరపు రామ్మోహన్ నాయుడు గారిని మరొక ఓటు సైకిల్ గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీ మీద గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నియోజకవర్గంలో రానున్న ప్రభుత్వంలో యువత ముందుకు రావాలి, సంక్షేమం ఎక్కడ జరగాలో అక్కడ యువత పాలు పంచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు బగ్గు రమణమూర్తి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.
సోదరులారా సోదరులారా సోదరీమణులారా, అందరికీ పేరు పేరు నా యొక్క నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులారా, అభిమానులారా, అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఏ పేద ప్రజల ఓట్లతో ఇవాళ అధికారం చేపట్టాడో, ఏ ఎస్సీలు, ఏ బీసీ